అదేవిధంగా ఎలక్షన్ ముందు నేను ఇక్కడికి వచ్చినప్పుడు పెదకాకాని సెంటర్లో ఆ రోజున అయోధ్య రామిరెడ్డి గారు కొంతమంది వచ్చి మాట్లాడారు, చంద్రశేఖర్ దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, ఓటుకి ఐదు వేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు, తీసుకోండి అంటే నేను ఆ రోజు ఒక డైలాగ్ చెప్పాను, నేను మట్టి అమ్మానా, మందు అమ్మానా, మైన్స్ తవ్వానా? నేను కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టి ఏదో నా ప్రాంతానికి సేవ చేయాలని వచ్చాను కానీ నీలాగా దోచుకోవటానికి రాలేదు. నా డబ్బుకుండే పవర్ నీ డబ్బుకుండదు బ్రదర్ అని చెప్పాము అంటే ఎంత ధైర్యం, నీతి నిజాయితీ ఉందో ఈ ఒక్క డైలాగ్ లో తెలుసుకోవాలి.